హాయ్ హలో ఫ్రెండ్స్, మేము రీసెంట్గా షిరిడి వెళ్ళామండి. షిరిడిలో ఇది థీమ్ పార్క్, సాయి టీన్ పార్క్ అని ఇక్కడ అన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయి, బాగుంటుంది.
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली
ఇది ముంబై సిద్ధి వినాయక టెంపుల్, చాలా బాగుంటుంది. బయట ఎలా ఉంటుంది, సిద్ధి వినాయక టెంపుల్ ఎలా ఉంటుందో అలా చూపించడానికి ఇదంతా ఏర్పాటు చేశారు.
जैसे बादलों ने गाते हुए ये बातें बोली
చాలా బాగుంటుంది. సాయి తీర్థ్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది.
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली हो,
ఇదంతా అంటే లోపల అన్ని పుణ్యక్షేత్రాలు అన్నీ ఉంటాయి. అలా అన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయి.
जैसे बादलों ने गाते हुए ये बातें बोली हो,
మన తిరుపతి ఏడుకొండల స్వామి టెంపుల్తో సహా అన్నీ ఉంటాయి. చిన్న ట్రైన్లా ఉంటుంది, ట్రైన్లో తీసుకుని వెళ్తారు.
जैसे गुजरा जो कल था जिसमें जीना वो पल था, आज खो गया हो दिल यहाँ।
ఇది సిద్ధి వినాయక, ముంబై సిద్ధి వినాయక టెంపుల్. ఇది బయట ఎలా ఉంటుంది, ఇవన్నీ ఎలా ఉంటుంది, చుట్టూ ఎలా ఉంటుంది అన్నది చూపిస్తారు.
जैसे सब कुछ नया सा, जैसे बदला जहाँ सा, आज हो गया हो फिर यहाँ।
తర్వాత ఇది గంగా హారతి. నెక్స్ట్ గంగా హారతి చాలా బాగుంటుంది. గంగా హారతి కాశీలో గంగా హారతి ఎలా ఇస్తారు అనేది చాలా బాగుంటుంది. గంగా ఆ చుట్టూ ఎలా ఉంటుంది, కాశీ పరిసరాలు ఎలా ఉంటుంది, అవన్నీ చూపించడానికి ట్రై చేస్తారు. ఇలాగా బాగుంటుంది చూడడానికి, చాలా బాగుంటుంది. ఇలా ఇస్తారు హారతి అని మనం ఎలానో అంత దూరం వెళ్ళి చూడలేం కదా, ఇక్కడ ఇలా చూపిస్తారు, బాగుంటుంది చూడడానికి.
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली जैसे बादलों ने गाते हुए ये बातें बोली
షిరిడి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా చూడండి, చాలా కొత్తగా ఉంటుంది, బాగుంటుంది.
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली
ఇది బద్రీనాథ్. నెక్స్ట్ బద్రీనాథ్. నిజంగా బద్రీనాథ్ వెళ్తున్నాము అనే ఫీలింగ్ వచ్చేలా అక్కడ అలా పెట్టారు.
जैसे बादलों ने गाते हुए ये बातें बोली
చాలా బాగుంటుంది అది కూడా. నిజంగా బద్రీనాథే వెళ్తున్నామా ఏంటి అనేలా పెట్టారు, ఆ ఫీలింగ్ వచ్చేలా.
जैसे गुजरा जो कल था जिसमें जीना वो पल था, आज खो गया हो दिल यहाँ।
ఇది అడ్వెంచర్స్ ఎలా చేయాలి, బద్రీనాథ్ ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు, చూపించారు.
जैसे सब कुछ नया सा, जैसे बदला जहाँ सा, आज हो गया हो फिर यहाँ।
బద్రీనాథ్, బద్రీనాథ్ బద్రీనాథ్ ఇది చాలా బాగుంటుంది.
Happy new year,
ఇది టెంపుల్, బద్రీనాథ్ temple,
happy new year.
స్వామివారి బద్రీనాథ్లో ఎలా ఉంటుంది అని చూపించడానికి అన్నమాట. ఎలా ఉంటుందని చూపించడానికి. నెక్స్ట్
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली
ఇది టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది చూడడానికి, చాలా కొత్తగా అనిపిస్తుంది.
जैसे बादलों ने गाते हुए ये बातें बोली
అన్ని పుణ్యక్షేత్రాలు ఒకే చోట సందర్శించుకునేలా అందంగా ఉంటుంది.
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली
మేము అక్కడికి వెళ్ళాక సడన్గా షాకింగ్గా తీసుకుని వెళ్ళారు మాట ఇది. చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగా వెళ్ళాం, బాగుంటుంది, ఫీల్ గుడ్, చాలా బాగుంటుంది చూడడానికి,
जैसे बादलों ने गाते हुए ये बातें बोली जैसे गुजरा जो कल था जिसमें जीना वो पल था, आज खो गया हो दिल यहाँ।
చాలా కొత్తగా ఉంటుంది లైఫ్, కొత్తగా ఏదో చూసినట్టు ఉంటుంది. ఇదంతా ఇది పంజాబ్లో ఎలా ఉంటుంది అనేసి
जैसे सब कुछ नया सा, जैसे बदला जहाँ सा, आज हो गया हो फिर यहाँ।
ఇదంతా పంజాబ్.
Happy new year,
next ఇది ఒరిస్సా పూరి జగన్నాథుడి ఆలయం. నెక్స్ట్ పూరి జగన్నాథుడి ఆలయం ఎలా ఉంటుంది అని చూపించడానికి అదిగో పూరి జగన్నాథ స్వామి. నెక్స్ట్ మధుర మీనాక్షి అమ్మవారు, తమిళనాడు మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్.
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली हो,
మనం రియల్గా కూడా వెళ్ళలేమేమో అలా ఉంటుందన్నమాట.
जैसे बादलों ने गाते हुए ये बातें बोली हो, जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली हो,
రియల్గా కూడా మనం వెళ్ళి దర్శనం చేసుకోలేము, ఇంతలా దర్శనం చేసుకోలేమేమో అనేలా ఉంటుంది. నిజంగా చూడండి, రియలిస్టిక్గా చాలా రియల్గా అన్నట్టు అమ్మవారు చాలా రియల్గా ఉన్నట్టు. ఇదేదో ఎవరికి చెప్పనవసరం లేదు, ఆంధ్ర పీపుల్స్కి ఎవరికి చెప్పనవసరం లేదు.
जैसे बादलों ने गाते हुए ये बातें बोली हो,
ఎందుకంటే ఇది మన తిరుపతి శ్రీ ఏడుకొండల స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి
जैसे गुजरा जो कल था जिसमें जीना वो पल था आज खो गया हो दिल यहाँ, जैसे सब कुछ नया सा, जैसे बदला जहाँ सा आज हो गया हो फिर यहाँ।
టెంపుల్ చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి. మేమందరం ఇంకా గోవిందా గోవిందా అని వచ్చేసాం కూడా గట్టిగా. తర్వాత నెక్స్ట్ Shirdi.
Happy new year,
Saibaba వచ్చి ఏదో మన పక్కన కూర్చుంటున్నాడా, మన దగ్గరికి వస్తున్నాడా నడుచుకుంటూ అనేట్టు ఉంటుంది సాయిబాబా వారు.
happy new
అలానే మేము ట్రైన్లో ఉంటూ రండి రండి బాబా ఇలా వచ్చి కూర్చోండి అని చాలా గట్టిగా అరిచేసి ఎంజాయ్ చేసాము ఫుల్గా.
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली हो, जैसे बादलों ने गाते हुए ये बातें बोली हो,
ఇది తర్వాత నెక్స్ట్ మ్యాజిక్ షో మాట. ఇది మ్యాజిక్ షో చాలా బాగుంటుంది. మ్యాజిక్ షో ఎంజాయ్ చేసాం ఫుల్, ఇంకా బాగా ఎంజాయ్ చేసాం మ్యాజిక్ షో. ఇదంతా మ్యాజిక్ షో
जैसे सूरज ने मुस्कुराते हुए ये आंखें खोली हो, जैसे बादलों ने गाते हुए ये बातें बोली हो, जैसे गुजरा जो कल था जिसमें जीना वो पल था आज खो गया हो दिल यहाँ, जैसे सब कुछ नया सा, जैसे बदला जहाँ सा आज हो गया हो फिर यहाँ।
అలా బాగా చేశారు. బోర్ కట్టనివ్వరు ఒక్క నిమిషం కూడా. మనం తీసుకున్న టికెట్కి కరెక్ట్గా న్యాయం చేస్తారన్నమాట. బోర్ కట్టనివ్వరు. ఒక బాగా ఫీల్ గుడ్, బాగా ఎంజాయ్ చేసాం, బాగా వచ్చాం. అంటే షిరిడి వెళ్ళామంటే ఎలాగా బాబావారిని దర్శనం చేసుకుంటాం, కానీ చుట్టూ ఉన్నవి కూడా చూసి రావాలి కదా, బాగుంటుంది కదా, అప్పుడే కదా బాగుంటుంది. అలా ఇక్కడికి వచ్చాము మేము. ఇది మ్యాజిక్ షో అన్నమాట. మ్యాజిక్ షో తర్వాత బాబాగారు రియల్గా నడిచొస్తున్నారా అనేట్టు ఉంటుంది అన్నమాట.
Happy new year.
ఇది బాబాగారు నిజంగా మన దగ్గరికి నడిచొస్తున్నారా ఏంటి అనేట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది. అలా నడుచుకుంటూ బాబాగారు నిజంగా వస్తుంటే మేము వెళ్ళి వెంటనే కాళ్ళకి దండం పెట్టేసుకున్నాం. మేము ఫ్యామిలీ అందరం ఒక 15 మంది వచ్చాము. అందరం నిజంగా బాబాగారు నడిచి వస్తున్నారు అని అంత అలా ఫీల్ అయిపోయి కాళ్ళకి దండం పెట్టేసుకుని బాబాగారు ఆ రోజుల్లో బాబాగారిని ఎలా తీసుకొచ్చేవాళ్ళు అలానే తీసుకొస్తారు, అలానే ఉంటుంది సేమ్. చాలా బాగుంటుంది. ఇంకా చాలా షోస్ వేశారు. అవన్నీ వీడియో, పెద్ద వీడియో ఉంది, చాలా పెద్ద వీడియో. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. దీనికి వచ్చే ఆదరణ బట్టి ఆ వీడియో కూడా అప్లోడ్ చేద్దాం కదా అని అనుకున్నాను. ఇది బాబా గారిది. ఆ తర్వాత మాకు కొంచెం వేరే షోకి మిస్ అయ్యామన్నమాట. మిస్ అయితే లోపల మొత్తం షూట్ చేసామన్నమాట. చుట్టూ ఉన్నది మేము వెయిట్ చేయమన్నారు. అంటే మేము వేరే పెత్తనాలు చేస్తూ ఉండగా కొంచెం miss అయ్యామన్నమాట.
Ya mobali నాకు.
ఆ షోకి మిస్ అయితే కొంచెం వెయిట్ చేయమన్నారు. 5 మినిట్స్ వెయిట్ చేయండి, షో స్టార్ట్ అయ్యాక మీకు నెక్స్ట్ వేస్తామంటే మేము అలా చూస్తున్నాం అన్నమాట చుట్టూ. మాకు పెత్తనాలు ఎక్కువ కదా, ఎక్కడికి వెళ్ళినా ఫుల్ పెత్తనాలు చేసుకుంటాం అన్నమాట. అలా పెత్తనాలు చేసుకుంటూ షోకి లేట్ అయిపోయింది. తర్వాత అలా మాట్లాడుకుంటూ అందరం అలా ఎంజాయ్ చేస్తూ అలా కూర్చున్నాం అన్నమాట. మొత్తం అందరూ మా వాళ్ళందరూ హాయ్ చెప్తూ ఉంటారు. హాయ్ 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 అని అందరినీ చెప్పండి, హాయ్ చెప్పండి అంటాను. హాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ చెప్తారు. మేము మా ఫ్యామిలీ మొత్తం, మేము మొత్తం అందరూ మా ఫ్యామిలీ, అందరూ మా ఫ్యామిలీ, అక్క నాన్న సిస్టర్స్ అందరూ మా ఫ్యామిలీ.